అండి, welcome to our channel Deekshi ideas vlogs అండి. ఇంక ఈ రోజు అయితే ఇంకా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా పచ్చడి చేయమంటే ఇంకా టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. సో మొన్నటిదే ఒక వంకాయ అయితే మిగిలిపోయింది, ఇంకా వంకాయ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా వాటి కోసం అనేసి టమాటాలు ఎండుమిరపకాయలు అయితే చక్కగా క్లీన్ చేసుకుని తొడాలు తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఎంతమందికి ఎండుమిరపకాయలు పచ్చడి అంటే ఇష్టము? మాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా పచ్చిమిర్చి కంటే ఎండుమిర్చి చాలా బాగుంటుంది. ఏంటక్క పిల్లలకైతే ఇంకా పచ్చడి వేసి పెడతారా? అవునండి, ఇంకా మంట లేకుండా అయితే చేస్తాను, ఇంకా తక్కువ కారం వేసుకుని చేస్తాను అనమాట. ఇంకా వాటి కోసం అనేసి కొంచెం ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను, చక్కగా ఫ్రై చేసి గిన్నెలో పెట్టేసుకున్నాను. అదే ఆయిల్లో ఇంకా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు టమాటా ముక్కలు అయితే వేసేసుకుని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. నాకైతే అద్దరు కొట్టేస్తుంది స్మెల్ అయితే. మూత పెట్టేసుకుని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ లో ఉడికిచ్చేసుకోండి. చక్కగా టమాటాలన్నీ మగ్గిపోతాయి అనమాట. ఈ లోపైతే కొత్తిమీర కూడా అయితే కట్ చేసుకుని వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది వీటిని మగ్గడానికి అయితే. కొత్తిమీర వేసాను కానీ ఎంత ఉందో చూడండి. ఫైనల్ గా అయితే 10 నిమిషాల తర్వాత చూడండి కొద్దిగా అయిందనమాట. సరిపోద్దులేండి ఈ పూటకైతే. పచ్చడి చట్నీలోకి దోశలకు కానీ సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా మిగిలింది అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుని స్టోరేజ్ చేసుకుంటే బాగుంటది. ఇంకా రోట్లో వేసేసి చక్కగా అందులో ఎండుమిరపకాయల్లో ఎల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర, కొంచెం గల్లుప్పు వేసేసి కచ్చాపిచ్చకైతే నూరేసుకుంటున్నాను. రోటి పచ్చడి అంటే మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నేను కొంచెం నానబెట్టుకున్న కొంచెం చింతపండు వేసేసుకుని ఇంకా ఫైనల్ అయితే మగ్గించుకున్న టమాటాలు వేసేసుకుని రుబ్బేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇందులోకి నంచుకుంటాకైతే ఇంకా వడియాలు అయితే అయిపోతాను. ఇంకా ఫైనల్ అయితే ఇంక ఇదండి ఈ రోజు అయితే లంచ్కి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. మీలో ఎంతమందికి రోటి పచ్చడి అంటే కామెంట్ చేయండి. మళ్ళీ రెండోసారి అడుగుతున్నాను అనుకోవద్దు. అవునవును, రోటి పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి. అసలు లొట్టలు వేసుకుని మరీ తినేస్తా ఉంటారు. ఫైనల్ అయితే నా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక ఉల్లిపాయ అయితే కచ్చాపెచ్చుకొని నూరేసుకుని అందులో వేసేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అబ్బబ్బా టేస్టే వేరబ్బా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.